సాయి టెక్స్టైల్స్ అండి మాది. వైష్ణవి కాంప్లెక్స్, గుంటూరు, షాప్ నంబర్ 107, ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ అండి. ఈ రోజంతా కూడా దసరాకి స్పెషల్ కలెక్షన్ వచ్చిందండి. డోలా శారీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రం అవకాశం. 800, 900 ఉండే శారీస్ మాత్రం 500 ఇవ్వడం జరుగుతుంది.
ప్యూర్ సిల్క్, డోలా, డిజిటల్.
అన్ని ఆల్ ఐటమ్స్ కూడా మిక్సింగ్ అండి. 800 టు 1000 ఉండే ఐటమ్స్ మొత్తం 500కి ఇస్తున్నాం.
Okay okay
Any two sarees ₹1000. ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మంచి బెనిఫిట్ అండి. అలానే మా జాయ్ ట్రెండ్ కూడా ఛానల్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
జాయ్
చేసుకోమని సభ్యులందరూ కూడా, మన కస్టమర్స్ అందరూ కూడా తెలియజేస్తాం.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో చూస్తున్నారు కదండి, మన ఫ్యామిలీ 1 లాక్ అయ్యే కొద్దీ మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో అయితే మీకైతే ఎన్నెన్నో ఉన్నాయన్నమాట. అండ్ మనం ఇప్పుడు సాయి టెక్స్టైల్స్ నుంచి మంచి మంచి ఆఫర్స్ వీడియో అయితే చూస్తున్నాము. అండ్ కలెక్షన్, డిజైన్స్ సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ మనకి సాయి టెక్స్టైల్స్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. బి బ్లాక్లో ఉంటుంది. 107 షాప్ నెంబర్ అనమాట. అండ్ మనకి వీరి షాపే ఇంకొకటి పైన వీరి ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుందన్నమాట. అండ్ భాను ప్రణతి సిల్క్స్ అని చెప్పేసి. అండ్ పైన కింద రెండు వీరి షాప్సే. అండ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. అంటే షాప్ నిండా దసరా కలెక్షన్స్తో అండ్ దసరా ఆఫర్స్తో అండ్ దసరా పండగ కలెక్షన్స్తో మనకి ఫుల్ ఫిల్ అయితే ఫుల్ అయిపోయిందనమాట. అండ్ చూస్తున్నాం కదా, మనం పైకి వెళ్తున్నాము. అండ్ పైన అన్ని మీకు అన్ని రకాల మ్యాచింగ్ సెంటర్ అవైలబిలిటీలో ఉంటుంది. లోపల లంగాలు, అలానే మనకి లైనింగ్లు, ఫాల్స్, జాకెట్ ముక్కలు అండ్ కాటన్ సారీస్ అయితే 365 డేస్ ఉంటాయండి. అలానే మనకి వచ్చేసరికి టాప్స్, డ్రెస్సెస్ అండ్ రెడీమేడ్ పటియాలాస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఈ రోజు మాత్రం శారీస్ కలెక్షన్ చూస్తున్నామండి. శారీస్ అయితే ఆఫర్సే ఆఫర్స్. అండ్ అసలు వీడియో చూస్తే మతిపోతుంది. అండ్ వీడియోలో నేను చెప్పేది ఒకటి, స్కిప్ చేయకండి. అండ్ చక్కగా వాచ్ చేయండి. ఫుల్ ప్లేటెడ్గా ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ డోలాస్ ఉన్నాయండి. అసలు అతివలు ఇష్టపడే అందమైన డోలా శారీస్ ఉన్నాయి. డోలా శారీస్లో కూడా వావ్, ఇలాంటి కలెక్షన్, ఇలాంటి డిజైన్స్ అని మీరైతే ఆశ్చర్యపోతారు. వీడియోని అయితే స్కిప్ చేయకండి. మంచి ఆఫర్స్ అయితే ఉంటాయన్నమాట. నేను ఈరోజు మీరు వీడియోలో చూడబోయే కలెక్షన్, వాటికి సంబంధించిన రెఫరెన్స్ పిక్సెస్ అన్నీ కూడా వీడియోలో ముందుగా అయితే నేను కొన్ని పిక్స్ షేర్ చేశాను. ఇవి మీరు స్క్రీన్ షాట్స్కి అండ్ చూడటానికి యూజ్ అవుతాయని. అండ్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్స్! చాలా చాలా బాగున్నాయి కదా? టెంప్టెడ్గా అనిపిస్తున్నాయి కదా? వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకుందామా అనిపిస్తున్నాయి కదా? అండ్ ఇంతే కాకుండా వీడియో చూస్తే ఇంకా అనుకుంటారు. అండ్ లేట్ చేయకుండా వీడియో అయితే watch
వీడియోలో first collection Georgette saris, okay.
georgette sari. ఇప్పుడు దసరా వస్తుంది కాబట్టి మనకి తక్కువ బడ్జెట్ లో మంచి క్వాలిటీ వచ్చింది.
మంచి క్వాలిటీ, తక్కువ బడ్జెట్ లో మనకి పెట్టుబడి చీరలు అన్నమాట. మనకి ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. ఇవి సెట్ వైజ్ ఎన్ని కలర్స్ వస్తాయి ఇవి?
ఫోర్ కలర్స్ వస్తాయి.
ఫోర్ కలర్ చార్ట్ అయితే వస్తాయి అన్నమాట. అప్పుడు మనకి ప్రైస్ ఎలా పడుతుంది అక్క వీటివి?
250 పడుతుంది. ఫోర్ తీసుకోవాలి, 1000.
ఫోర్ శారీస్ కనుక తీసుకుంటే ₹1000. సింగిల్ శారీ వచ్చేసరికి ₹250 పడుతుంది అనమాట. వీటిలో
బయట సేల్స్ చేసుకోవాలంటే 350కి అమ్ముకోవచ్చు.
350 అలా అమ్ముకోవచ్చు. హోల్సేల్ గా తీసుకొని మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కానీ, పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు కానీ, మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి మినిమం ప్రాఫిట్ అయితే వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది.
With blouse, sari with blouse అయితే ఉంటుంది అనమాట.
స్మూత్ క్లాత్, అవును. వీటిలో ఒక డార్క్ కలర్స్ అయితే చూపిస్తున్నాము. First black and pink colour, అలానే నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్కి ఆరెంజ్ కలర్ అండ్ మెరూన్ కలర్కి sky blue shade and violet colour కాంబినేషన్కి గ్రీన్ అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క డిజైన్కి ఫోర్ కలర్స్ అనేవి పక్కగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అంబ్రిల్లా అనమాట. సో గొడుగుల డిజైన్ ఈ మధ్య బాగా ట్రెండ్ అయిందండి. దాని మీద మనకి హార్ట్ సింబల్ కూడా వస్తుంది అనమాట. సెల్ఫ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. లైట్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి 250 రూపీస్ అయితే పడుతుందండి. ఎనీ ఫోర్ కనుక తీసుకుంటే 1000 రూపీస్. నెక్స్ట్ మరొక డిజైన్. ఎనీ ఫోర్ కనుక తీసుకుంటే 1000 రూపీస్ అనమాట. ఇది మనకి అంబ్రిల్లా డిజైన్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఫ్లవర్ డిజైన్.
ఓకే, ఇవి కూడా మనకి లైట్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. అన్ని కూడా సెల్ఫ్ కాంబినేషన్లోనే ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ కూడా మీకు సేమ్ సేమ్ కలర్లోనే వస్తుందన్నమాట. కేవలం 250 రూపీస్ అండి సింగిల్ శారీ వచ్చేసరికి. అంటే ఇప్పుడు మీరు డిజైన్ చూస్తున్నారు, ఈ డిజైన్లోనే ఫోర్ శారీస్ తీసుకోవాలా అని ఏం లేదు. అన్ని డిజైన్స్లో ఫోర్ శారీస్ కలుపుకొని అలా అయినా తీసుకోవచ్చు అనమాట. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మనకి బ్రాండెడ్ కంపెనీలో మంచి క్వాలిటీ చీరలు అయితే వచ్చాయి. ఇది వచ్చేసరికి సన్న పూల డిజైన్ అనమాట. ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. దీనికి ఏంటంటే మనకి శారీ మీద పింక్ కలర్ ఉంది కాబట్టి మనకి పింక్ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా సేమ్ అలా వస్తుంది. రామా గ్రీన్ కలర్, అలానే మనకు వచ్చేసి డార్క్ పింక్ షేడ్. ఇది వచ్చేసరికి మనకి నావీ బ్లూ అయితే వస్తుంది అనమాట, royal blue. Okay, next colour combinations and next designs కూడా అయితే వాచ్ చేద్దాము.
Zigzag design.
జిగ్జాగా. వీటిలో కూడా మనకి ఫోర్ కలర్స్ ఉంటాయి. థౌజండ్స్ అంటే మనకి ఫోర్ శారీస్ తీసుకుంటే 1000 రూపీస్ పడుతుంది అనమాట ప్రైస్. ఇది కూడా బాగుంది. దసరా ఆఫర్ అండి. స్టార్టింగ్లోనే మీకు వచ్చేసరికి ఆఫర్ అయితే ఇచ్చాము. ప్యూర్ ప్యూర్ జార్జెట్ అనమాట. మంచి బ్రాండెడ్ క్వాలిటీలో మనకి తక్కువ ప్రైస్లో అయితే వచ్చేసాయి. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్, సాయి టెక్స్టైల్స్, షాప్ నెంబర్ 107 అనమాట. మనకి బీ బ్లాక్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ కలర్ బేస్ మీద అండి. చూస్తున్నారు కదా, మనకి sky blue, orange, green and మనకి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఎల్లో అనమాట. ఇలా మనము చాలా డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. మీరు అన్ని డిజైన్స్లో కలిపి మీరు ఫోర్ శారీస్ కనుక తీసుకుంటే మీకు 1000 రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న హార్ట్ సింబల్ అండి. ఇది కూడా మనకు వచ్చేసరికి డార్క్ బ్లాక్ కలర్ అయితే వచ్చింది. అలానే మనకి wine colour combination and next వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అయితే ఇచ్చేసాను అనమాట. అలానే మనకి బ్రౌన్ షేడ్. మొత్తం కూడా మనకి ఫోర్ కలర్స్ కూడా డార్క్ కలర్స్ అయితే వచ్చాయి. ఎనీ ఫోర్ శారీస్ మీకు 1000 రూపీస్ పడుతుంది. Next design bandhani. Okay, bandhani saris and ఇవి కూడా సేమ్ ప్యూర్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉంది అసలు. డైలీ వేర్గా రెగ్యులర్గా యూజ్ చేసుకునే వాళ్ళు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. హౌస్ వైఫ్స్కి లేదా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి, పెట్టుబడి పెట్టుకునే అంటే పెట్టుబడి పెడతారు కదా చీరలు, వాటిలో కూడా ఇలాంటి శారీస్ అనేది చూస్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ ఆఫర్ అనేది అసలు మిస్ అవ్వద్దు. దసరా స్పెషల్ ఆఫర్ అండి. ఇందాక మనము పెద్ద గొడుగుల డిజైన్ చూసాము. ఇది వచ్చేసరికి మనకి సన్న గొడుగుల డిజైన్ అయితే వచ్చిందనమాట. వీటిలో కూడా మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో కేవలం అంటే కేవలం 250 rupees each one saree. Four sarees కనుక తీసుకుంటే 1000 రూపీస్ అయితే పడుతుంది. బ్యూటిఫుల్ అండి, వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్.
దసరా ఆఫర్ ప్రైజెస్లో ఇస్తున్నాం అనమాట. దసరా స్పెషల్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైట్ కలర్ బేస్ మీద ఇది కూడా అంబ్రెల్లా డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసరికి పర్పుల్ వచ్చింది, అలానే మనకి ఎల్లో కలర్ వస్తుంది అనమాట. అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ షేడ్ అండ్ మనకి డార్క్ పింక్ కలర్ అయితే వస్తుంది. సో శారీ విత్ బ్లౌజ్ అయితే పక్కాగా ఉంటుందండి. మీకు పళ్ళు కూడా మీరు చూపిస్తాం ఒకసారి. అండ్ శారీ మొత్తం కూడా ఇలా గొడుగుల డిజైన్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్, మీకు లోపల వచ్చేసరికి పళ్ళు ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి పళ్ళు. చాలా light weight, very smooth fabric. అలానే మనకు వచ్చేసరికి డైలీ క్యారింగ్ అండి. ఎలా అయినా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది, కేవలం 1000 రూపీస్కి 4 శారీస్. ఇలా మనకి కవర్ ప్యాకింగ్ అయితే వస్తుందండి. మీకు కవర్ ప్యాకింగ్ అంటే మీకు కవర్ ప్యాకింగ్లో పెట్టుబడి చీరలు కూడా ఇలా తీసుకోవచ్చు. అంటే తక్కువ బడ్జెట్లో కూడా ఇంత క్వాలిటీ శారీస్ అనేది సాయి టెక్స్టైల్స్లో అయితే అవైలబిలిటీలో ఉంది. చూస్తున్నారు కదా, వెరీ వెరీ పాపులర్ చీరలు, జిగ్జాగ్ డిజైన్. వీటిలో కలర్స్ ఎలా ఉన్నాయి అక్క? ఓకే, ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది, దీనికి గ్రీన్ కలర్ వచ్చింది. అలానే మనకు వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండ్ దీనికి రెడ్ కలర్ వచ్చింది అనమాట. పైన శారీ మొత్తం కూడా మనకి జిగ్జాగ్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఇదిగోండి. సో ఇది అనమాట ఫ్లోరల్ అయితే వస్తుంది. ఇవి కూడా సేమ్ ప్రైస్లోనే అనమాట. 250 రూపీస్ శారీ, ఎనీ 4 తీసుకుంటే 1000 రూపీస్ పడుతుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు. చాలా గొడుగు చీరలు ఉన్నాయి, హార్ట్ సింబల్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ ఉన్నాయి, అలానే మనకి జామెట్రికల్ డిజైన్ స్టైల్ చాలా అంటే చాలా బాగున్నాయండి. పేస్ట్రీ కలర్స్, డార్క్ కలర్స్, ఇలా మీరు అన్ని రకాల డిజైన్స్ కలుపుకుంటే మీకు బిజినెస్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా 1000 రూపీస్కి మనకి 4 శారీస్. ఏ డిజైన్లో ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు. 1000 8 అంటే 1000కి 4 కాబట్టి అలా 8 తీసుకుంటే 2000 పడుతుంది. అలా ఎన్నైనా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మరో కలెక్షన్ అనేది వాచ్ చేద్దాం. ఇందాక మనం చూసిన ప్రైస్లోనే 1000కి 4 శారీస్లోనే మనకి నెక్స్ట్ బ్రాండెడ్ కంపెనీ అండి, బ్లూబెర్రీ అయితే వస్తుంది. అండ్ క్వాలిటీ కూడా మీకు వచ్చేసరికి ప్యూర్ జార్జెట్, హెవీ సాఫ్ట్ అయితే ఉంటుందన్నమాట. వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ ఆల్మోస్ట్ ఎన్ని ఉంటాయి వీటిల్లో?
ఓ 10 దాకా ఉంటాయి.
ఒక 10 డిజైన్స్ దాకా ఉంటాయి. అంటే 10 డిజైన్కి ప్రతి డిజైన్ 4 కలర్స్ అనేవి పక్కాగా ఉంటాయి అనమాట. మీకు ఫస్ట్ డిజైన్ అయితే చూపిస్తున్నామండి. మీకు సేమ్ ఇలానే 1000కి 4 శారీస్ హోల్సేల్గా పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతాయి. ఇంకా రెగ్యులర్గా హౌస్లో మాత్రం యూజ్ చేసుకోవాలనుకుంటే అందులో ఒకటి ఇందులో ఒకటి అలా 4 తీసుకున్నా కూడా మీకు 1000 రూపీస్ అనేది ప్రైస్ పడుతుందండి. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి మందారపు డిజైన్ చూపించాం కదా. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి light colour chart, light colour మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. Fanta colour, Fanta orange colour, అలానే మనకు వచ్చేసరికి ఎల్లో కాంబినేషన్. అండ్ నెక్స్ట్ మనకి వచ్చేసరికి స్లేట్ గ్రే కలర్, అలానే మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వచ్చేసిందండి. ఇది కూడా బ్రాండెడ్ కంపెనీ వస్తుంది. ప్యూర్ జార్జెట్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. రెగ్యులర్గా యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయండి. అంటే బయట వర్క్ చేసే వాళ్ళకి, జాబ్ హోల్డర్స్కి ఇలాంటివి డీసెంట్గా అఫీషియల్గా ఉంటాయన్నమాట. శారీస్ అనేవి జస్ట్ మనకి 250 రూపీసే పడుతుంది ప్రైస్.
అండ్ శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ అసలు రానే రాదండి, అసలు మిస్ చేసుకోవద్దు. అది కూడా మనకి దసరా స్పెషల్ ఆఫర్ సందర్భంగా ఈ ప్రైస్ అయితే పెడుతున్నాము. మీకు శారీస్ అనేవి కూడా ఈ ప్రైస్ అయితే రావు. మినిమంలో మీకు 350 నుంచి 400 ఉంటుంది. అంత మంచి క్వాలిటీ అండి మీకు వచ్చేసరికి. బట్ మనకి దసరా స్పెషల్ సందర్భంగా సాయి టెక్స్టైల్స్ నుంచి మనకి 1000కి 4 శారీస్ అయితే ఇస్తున్నాం అనమాట. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్. ప్రతి దానికి శారీ ఉంటుంది, అలానే మనకి పళ్ళు, అలానే మనకి బ్లౌజ్ కూడా అనమాట. పర్ఫెక్ట్ కటింగ్ అనేది ఉంటుందండి మీకు వచ్చేసరికి. అండ్ వీటిలో వచ్చేసరికి డార్క్ కలర్ అంతా కూడా మనకి డిఫరెంట్ డిజైన్ అయితే ఇచ్చేసారు. రాయల్ బ్లూ, రామా గ్రీన్, అలానే మనకి డార్క్ పింక్ కలర్, అలానే మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ షేడ్. చూస్తున్నారు కదా మనకి blue berry. Okay, next one light colours, పళ్ళపొడి colour. Oh my God, చాలా లైట్ కలర్, పేస్ట్రీ కలర్స్ అనమాట ఇవి. వావ్, ఆలివ్ గ్రీన్ స్టైల్ వచ్చింది. చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం. ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్ కానీ హ్యాండ్ వాష్ కానీ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చండి. ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత హెవీ క్వాలిటీ శారీస్ అనేది అసలు మిస్ చేసుకోవద్దు. మీకు ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని డిజైన్లు, మీరు ఒక 10,000 తీసుకుంటా అన్నా కూడా అన్ని డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. అన్నీ కూడా మనకి ఒక్కొక్క డిజైన్కి సంబంధమే ఉండదు, అన్నీ కూడా వేరు వేరు డిజైన్స్. మీకు డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ ఉంటాయంట అనమాట. ఇంకా ఏమేమి ఉన్నాయి వీటిలో డిజైన్స్? యాక్చువల్గా మనం ఆల్మోస్ట్ ఒక 5 to 6 designs అయితే చూపించామండి. ఇంకా వీటిలో డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. చక్కగా మనకు వచ్చరికి లహరియా డిజైన్ స్టైల్ అయితే వచ్చింది. అండ్ మనకి వైట్ బేస్ మీద అయితే ఉంటుందన్నమాట. 2 కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. ఆనియన్ పింక్ అలానే డార్క్ వైన్ కలర్తో అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చరికి మనకి పిస్తా గ్రీన్, అలానే మనకి parrot green colour, yellow and mustard. మళ్ళీ హాట్సా
షేడెడ్
షేడెడ్ వచ్చిందా? ఓకే, గ్రే అండ్ ఇది మనకి బ్లాక్. ఇదేమొచ్చింది? గ్రీన్ అండ్ ఎల్లో వచ్చిందనమాట. అంటే double shade, 2 colour combination వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ కాఫీ కలర్కి మనకి సపోటా కలర్ బాగుంది, ఇది కూడా combination. Next okay red wine colour, ఇది పింక్ కూడా వచ్చింది దీంట్లో. ఓకే, ఇది ఒక్కసారి బ్లౌజ్ చూపిద్దామా? ఇది అండ్ ఒకసారి ఎల్లో అండ్ గ్రీన్కి బ్లౌజ్ చూపిద్దాము. శారీ విత్ బ్లౌజ్ ఉంటుందని చెప్పాం కాబట్టి ఒకసారి పళ్ళు అలానే బ్లౌజ్ ఉంది. ఇది బ్లౌజ్, పళ్ళు రన్నింగ్ వస్తుందా? Okay done, okay done. పళ్ళు దగ్గర వచ్చేసరికి మనకి దగ్గర దగ్గర హార్ట్స్ వచ్చాయి. అండ్ శారీ దగ్గర వచ్చేసరికి ఇలా అక్కడక్కడ వస్తాయి అన్నమాట. హార్ట్ డిజైన్లో మరొక కలర్ కాంబినేషన్స్, షేడెడ్ ప్యాటర్న్. ఇంకా ఏమున్నాయి అక్క వీటిలో డిజైన్స్? ఇది కూడా సేమ్ ప్రైజే కదా, 1000 రూపీస్కి 4 శారీస్. మనం ఫస్ట్ క్లిప్పింగ్లో చూపించిన దసరా ఆఫర్ సేల్ ఈ క్లిప్లో కూడా రన్ అవుతుందండి. 1000కి 4 శారీస్ అనేవి కంపల్సరీగా ఉంటాయన్నమాట. ఇది కూడా మనకి light and dark floral design అయితే వస్తుంది. చాలా బాగుంటాయి శారీస్ అయితే మాత్రం. ప్లీజ్ ఫ్రెండ్స్, అసలు స్కిప్ చేయకుండా వీడియో వాచ్ చేయండి. ఈ ప్రైస్కి అనేది నెవర్ అనమాట. 250 rupees each one sari. And 4 saris తీసుకుంటే మీకు 1000 రూపీస్ పడుతుంది. రెగ్యులర్గా డిజైన్స్ చూస్తే మీకే మతిపోతుందండి. అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి, ఇంకా తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయన్నమాట. హెవీ హెవీ క్వాలిటీ డిజైన్స్కి అసలు రాజీ పడవసరం లేదు.
అంత హెవీ డిమాండ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. అన్నీ కూడా మీకు మినిమం 350 రూపీస్ అలా ఉండే శారీస్ అండి. మన సాయి టెక్స్టైల్స్లో కేవలం 250 రూపీస్కే వస్తున్నాయి. సన్న ఫ్లోరల్ బాగా ఇష్టపడతారు లేడీస్ ఇలాంటి ప్యాటర్న్స్. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి కదా మనకి? పింక్, స్కై బ్లూ, అలానే మనకి రాయల్ బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎల్లోనా? ఎల్లో కాంబినేషన్. సో ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మనం చాలా డిజైన్స్ చూసాం ఇప్పటికీ. ఆల్మోస్ట్ ఒక 25 నుంచి 30 డిజైన్స్ అయితే చూసామన్నమాట. ప్రతి డిజైన్స్లో కూడాను ఫోర్ కలర్స్ అనేవి మీకు పక్కాగా ఉంటాయి. మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. ఇన్ని డిజైన్ల మీద ఫోర్ శారీస్ ఈజీగా మీరు చూస్ చేసుకోవచ్చండి. అంత ఈజీగా, డెడ్ ఈజీగా కలెక్షన్ అనేది కూడా మీకు తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. జస్ట్ 250 రూపీస్ మాత్రమేనండి. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఈ క్వాలిటీ, ఇంత light weight sari, correct perfect cutting అస్సలు రాదండి. అసలు మిస్ చేసుకోవద్దు. చాలా కలెక్షన్ అయితే చూపించాము. జస్ట్ 1000 రూపీస్కి ఫోర్ శారీస్ అనమాట. షాప్ అడ్రస్ మనకి వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 107, బి బ్లాక్లో ఉంటుందండి. పల్లు, బ్లౌజ్. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామా? వీడియోలో నెక్స్ట్ కలెక్షన్.
ఫ్యాన్సీ శారీస్.
ఫ్యాన్సీ శారీస్. మనకి క్వాలిటీ వచ్చేసరికి ఇంపోర్టెడ్ క్వాలిటీ అయితే వస్తుంది అనమాట. ప్యూర్ ఫ్యాన్సీ వేర్ లుకింగ్ అయితే వస్తుంది. అండ్ వాషబుల్ కలెక్షన్ అండి. మీరు బార్డర్ చూస్తే మీకు అర్థం అవుతుంది. కొంచెం మనకి డిఫరెంట్ హ్యాండ్లూమ్ లుక్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా ఉంటుంది సేమ్ యాజ్ it is. మనకి శారీ మొత్తం కూడా ఇలా మనకి మందార పూల డిజైన్ అయితే ఇచ్చారు. And dark dark navy blue colour అండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్లో బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. మీకు బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా మీకు శారీ పన్నా అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ పల్లు వచ్చేసరికి ఇలా మనకి హాతీ డిజైన్లో చక్కగా మనకి టజిల్స్ కూడా అయితే ఇచ్చారు. మనకి హ్యాండ్లూమ్ లుక్ వస్తుంది. అలానే మనకి ఫ్యాన్సీ వేర్ ప్యాటర్న్ అనమాట. వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. Very very fresh stock. So మనకి ఇది ఫ్రెష్ స్టాక్ అయితే చూపిస్తున్నాం అనమాట. అండ్ తక్కువ ప్రైస్ అయితే ఇస్తున్నాము. మీరు ప్రైస్ చూసి అండ్ మీకు వచ్చేసరికి ఇది ఏమన్నా మనకి ఫ్రెష్ స్టాక్ కాదేమో అనుకుంటారు. అంతా కూడా కొత్త కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. డిజైన్స్ కూడా మనకి ఇప్పుడే వచ్చాయండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఎనీ టూ శారీస్ 1000 రూపీస్ పడుతుంది. అంటే మీకు రెండు చీరలు కనుక తీసుకుంటే 1000 రూపీస్ పడుతుంది అనమాట. వీటిలో ఇంకా డిజైన్స్, కలర్ చార్టు ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్క డిజైన్ కూడా మీకైతే చూపిస్తాము. అంటే సెట్ వైజ్ కాదండి. మీకు అందులో ఒక ఆ డిజైన్లో ఒక కలర్, ఈ డిజైన్లో ఒక కలర్ అలా తీసుకున్నా కూడా మీకు ఏ శారీ అయినా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో వచ్చేసరికి త్రీ కలర్స్ అయితే వచ్చాయి. బాటిల్ గ్రీను, అలానే మనకు వచ్చేసరికి మనకి డార్క్ బ్లాక్ కలర్ అయితే వచ్చింది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. మనకి సెల్ఫ్ కలర్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. మనకి స్నఫ్ కలర్ షేడ్ అయితే వస్తుంది శారీ. సో మనకి హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. ఇందులో మనకు వచ్చేసరికి పళ్ళ పొడి కలరు, అలానే మనకి సీ బ్లూ, ఇంకోటి మనకి సేమ్ కలర్ ఉందా వీటిల్లో? ఇదిగోండి.
పీస్ కావాలంటే ఇప్పుడు ఇద్దరు ఉన్నారు.
కావాలంటే తీసుకో.
ఇది క్యాట్లాగ్ పీస్. ఓకే, ఇవి టూ ఉన్నాయి. ఓపెన్ పిక్ చేసింది టూ ఉన్నాయి అన్నమాట. ఓకే, ఫ్యాన్సీ వేర్లోనే మరొక డిజైన్ అండి. సో ఇవి చూస్తున్నారు కదా, మనకి బార్డర్ వచ్చరికి సింపుల్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి బిగ్ అంటే బిగ్ ట్రీ లాగా అయితే వస్తుంది అనమాట. దీంట్లో కూడా కలర్స్ అనేవి డిఫరెంట్ కలర్స్. ఇది మనకి పళ్ళు వస్తుంది. బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. డార్క్ కలర్స్ అండి. అసలు శారీ కనుక ఓపెన్ పిక్ చేస్తే మీకు సూపర్ ఉంటుంది. బట్ ఫోల్డింగ్ అనేది పోతుందని చెప్పేసి మనం ఓపెన్ పిక్ చేయడం లేదు. మీరు టూ శారీస్ కనుక తీసుకుంటే 1000 రూపీస్ పడుతుందండి. Number of designs, number of colours అయితే ఉన్నాయి వీటిల్లో కూడా. ఇందాక మనం డైలీ వేర్లో ఎలా అయితే చూపించామో, వీటిలో కూడా సేమ్ అదే దసరా ఆఫర్ అయితే రన్ అవుతుంది. జస్ట్ మనం ఈ రోజు వీడియోలో ఈ టూ ప్యాటర్న్సే పెడుతున్నామండి. వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా కలెక్షన్ ఉంది అసలు. నెంబర్ ఆఫ్ కలెక్షన్, చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి. మీకు ప్రతి డిజైన్ కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇది కూడా మనకి డార్క్ కలర్ అయితే వస్తుంది. కింద బార్డర్ వచ్చరికి మీకు మంచిగా కంచి బార్డర్ స్టైల్ అయితే వచ్చిందనమాట. దీంట్లో కూడా మనకి three colours, bottle green, orange, Rama green, అలానే మనకి రెడ్ అండ్ మనకి నావీ బ్లూకి పింక్ అయితే వస్తుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ షేడ్ అండి. మనకి లైట్ కలర్ ప్యాటర్న్. కింద అంతా కూడా మనకి జిగ్జాగ్ లైన్ లో బార్డర్ అయితే వచ్చింది. వీటిల్లో కూడా మనకి టూ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి కనకాంబరం కలర్. ఇందాక మనం బటర్ఫ్లై డిజైన్ చూసాం కదా, సేమ్ బటర్ఫ్లై డిజైన్స్ లో టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి బ్రౌన్ కలర్ కి మనకి వచ్చేసరికి కాఫీ కలర్ ఉంటుంది. అలానే మనకి పింక్ అండ్ కి మనకి వైన్ కలర్ అయితే వస్తుంది అనమాట. Next the most highlight design అండి. మనకి లేపాక్షి డిజైన్ అనమాట. శారీ మొత్తం కూడా ఇలా పికాక్ అయితే వస్తుంది కలంకారీ స్టైల్లో. బార్డర్ మీద వచ్చేసరికి మంచి పికాక్ డిజైన్. ఇలా చూస్తున్నారు కదా, మీకు పికాక్ డిజైన్ అనేది చాలా బాగుంటుంది. వీటిలో కూడా కలర్స్ చూడండి. స్కై బ్లూకి రెడ్ కలర్, అలానే మనకి గ్రే కలర్కి ఎల్లో కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్కి పింక్ షేడ్, అలానే మనకి సపోటా కలర్కి బాటిల్ గ్రీన్ కలర్, అండ్ మనకి వచ్చేసరికి మనకి ఆనియన్ పింక్ కలర్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. అలానే మనకి వచ్చేసరికి లావెండర్ కలర్కి వచ్చేసరికి మనకి రత్నావళి అంటే బ్లూ కలర్ అయితే వస్తుంది అనమాట. ఈ డిజైన్ చాలా బాగుంది అసలు, సూపర్ ఉంది. ఇది పోచంపల్లా. నెక్స్ట్ బ్యూటిఫుల్ క్యాటలాగ్. శారీ మీద అంతా పోచంపల్లి వచ్చింది. శారీ మొత్తం కూడా వచ్చేసరికి లైట్ కలర్తో ఇలా మ్యాంగో డిజైన్ వచ్చింది అనమాట. దీనిలో కలర్స్ ఏమేమి ఉన్నాయి అక్క? ఫోర్ కలర్స్ ఉన్నాయా? బ్లూ అండ్ రెడ్, అలానే మనకు వచ్చేసరికి pink and red. Red colour border అనేది కామనా అన్నిటికీ? ఆరెంజ్కి రెడ్డే వచ్చింది. అలానే సపోటా కలర్కి రెడ్ కలరే వచ్చింది. అండ్ స్కై బ్లూకి రెడ్డే, పింక్ కూడా రెడ్డేనండి. ఇలా మనకి పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో అయితే ఉంటుందన్నమాట. మొత్తం కూడా పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అయితే వచ్చింది. దీని ప్రైస్ కూడా మీకు సేమ్ అండి. ఇప్పుడు మనం వీడియోలో చూపించే ప్రతి డిజైన్, ప్రతి కలర్ కాంబినేషన్ కేవలం అంటే కేవలం 1000 రూపీస్కి టూ శారీస్ అనమాట. ఏ డిజైన్లో ఏ శారీ అయినా తీసుకోవచ్చు. మీకు టూ శారీస్ వచ్చేసరికి 1000 రూపీస్ పడుతుంది. అండ్ మీకు ఒక డిజైన్ కాదండి, చాలా డిజైన్స్ చూపిస్తున్నాము. ఆ డిజైన్లో ఏమేం కలర్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ వస్తాయి, అలానే మనకి ఎన్ని పీసెస్ ఉన్నాయి అని కూడా చూపిస్తున్నాం అనమాట. ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది? చాలా మెత్తగా ఉంది. ఓపెన్ పిక్ చేయవా ఇది ఒక్కటి? అండ్ ఇది కంచి బార్డర్ స్టైల్ అయితే వచ్చింది. Dark bottle green and sari మొత్తం కూడా మంచి floral design, pure light weight thread weaving ఆ శారీ అంతా. ఓకే.
ఇది కూడా అదే.
సేమ్ అదే క్వాలిటీలో ఇంకొక శారీ కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఇది బాటిల్ గ్రీన్ కలర్ చూసాం కదా, మీకు బ్యాక్ టర్న్ చేస్తున్నామండి. శారీ అనేది ఎంత ప్యూర్ ఫినిషింగ్ ఉందో మీరే చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో వచ్చేసరికి మనకి ఇది బ్లాకే కదా, నావీ బ్లూనా? Navy blue. So ఇది వచ్చేసరికి మనకి డార్క్ బ్లాక్ షేడ్ అండి. దీనికి కూడా సేమ్ అదే క్వాంటిటీ అయితే వస్తుంది. ఇంకా ఏమన్నా ఎక్కడ డిజైన్స్ వీటిల్లో? ఫ్లోరల్ డిజైన్, ఇది కూడా సింపుల్ బార్డర్ వచ్చింది. బ్లూ కలర్, అలానే బాటిల్ గ్రీన్, అలానే మనకి dark wine colour combination and next వచ్చేసరికి వైలెట్ కలర్. దీంట్లో కూడా మనకి ఫోర్ కలర్స్ సూపర్ ఉన్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ ఫ్లోరల్ డిజైన్లో కిందంతా కూడా మనకి జరీ బార్డర్ స్టైల్ అయితే వస్తుందండి. వీటిల్లో కూడా కలర్ కాంబినేషన్ చూడండి. దీనికి మనకి సేమ్ కలర్లో బార్డర్ వచ్చిందనమాట, self and dark maroon colour, అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అయితే వచ్చింది. నెక్స్ట్ మనకు బ్యూటిఫుల్ కలెక్షన్, కలర్ కాంబినేషన్ అనేది డిఫరెంట్ గా ఉందండి. సంపంగి గ్రీన్ కలర్ కి డార్క్ బాటిల్ గ్రీన్ అయితే ఇచ్చారు. ఎల్లో కలర్ కి వచ్చేసరికి మనకి కాఫీ కలర్ అయితే వచ్చింది. గ్రే కలర్ కి వచ్చేసరికి కూడా సేమ్ మనకి కాఫీ కలర్ షేడ్ ఇచ్చారు. చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడాను. మీకు ఎనీ టూ శారీస్ కనుక తీసుకుంటే 1000 రూపీస్ పడుతుందండి. చక్కగా తీసుకోవచ్చు. సింగిల్ కావాలంటే 500 రూపీస్ పడుతుంది. మీరు సింగిల్ తీసుకుంటా మాకు ఒక పీస్ చాలన్న వాళ్ళైతే మాత్రం 500 రూపీస్ అయితే పడుతుందండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లాక్ కలరు, దీని మీరు గమనిస్తున్నట్లయితే మనకి సెల్ఫ్ వీవింగ్ అండి, మొత్తం కూడా థ్రెడ్ సెల్ఫ్ వీవింగ్. సో ఇది వచ్చేసరికి మనకి సెల్ఫ్ కలర్ థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చిందండి. కింద మనకి మ్యాంగో బార్డర్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదే డిజైన్ ఇంకో కలరా ఇది? ఎల్లో కలర్ కి మ్యాంగో గ్రీన్ కలర్ వచ్చింది. సో ఇది వచ్చేసరికి మనకి బ్లూ షేడ్ కి రెడ్ అయితే వచ్చిందనమాట. సేమ్ కలర్ కాంబినేషన్ లోనే చాలా బాగున్నాయి. ఈ కలర్స్ కూడా మీరు ఒక్కసారి చూస్ చేసుకోవచ్చు. పింక్ గ్రీన్, అలానే మనకి రాయల్ బ్లూ రెడ్, ఎల్లోకి మ్యాంగో గ్రీన్ అయితే చూపించాము. కింద గ్రీన్ చూపించాము. గ్రీన్ కి సంపంగి గ్రీన్ కి బ్లూ కలర్. సో వీటిలో ఈ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది కూడా సేమ్ మనకి సెల్ఫ్ కాంబినేషన్లో థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చిందండి. మీకు బ్యాక్గ్రౌండ్ అనేది చాలా బాగుంది, ఎందుకంటే ఫినిషింగ్ అనేది సూపర్ ఇచ్చారు. చాలా మెత్తగా ఉంటుంది శారీ అయితే మాత్రం. మనకి బార్డర్ వైజ్ తీసుకున్న, శారీ వైజ్ తీసుకున్న హైలైట్ పీసెస్ అండి అన్నీ కూడాను. జస్ట్ మీకు వచ్చేసరికి 1000 రూపీస్కి టూ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మనకి చాలా డిజైన్స్ అయితే చూపించాము. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. పెట్టుబడి హోల్సేల్గా అమ్ముకునే దానికి, పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ అయితే మాత్రం. Don't miss it.